దిగడానికి అవ్వదు కదా? ఓకే. మీరు ఆధార్ కార్డు పట్టుకున్నారా తల్లి?
ఆధార్ కార్డు పట్టుకున్నారు.
ఆరోగ్యశ్రీ కార్డు. ఓకే, పట్టండి. ఓకే, సీరియస్ పేషెంటా? ఓకే, అలా ఒక్కసారి చిన్న పెట్టండి. అలా. కార్డు పెట్టండి.
కంపల్సరీ పట్టుకెళ్ళండి ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు ఓకేనా? ఒక 5,000 తీయండి. ఇప్పుడు హాస్పిటల్, గాయత్రి హాస్పిటల్, మారికవలస, మారికవలస. నాకు ప్రతిదీ కూడా ఫోన్ చేయాలి, ఓకేనా? నా నెంబర్ ఉంది కదా మీ దగ్గర? విజిటింగ్ కార్డు ఇచ్చేసేయండి. క్యాన్సర్ హాస్పిటల్కి పంపిస్తారు. ఉన్నాయా? క్యాన్సర్ హాస్పిటల్కి మీకు పంపిస్తారు, ఓకేనా? ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఏం చేయాలి, ఈ కార్డు, మీ ఆధార్ కార్డు ఇచ్చేసి అడ్మిట్ అయిపోతారు. అడ్మిట్ అయిపోయిన తర్వాత అక్కడ అన్ని టెస్టులు చేసిన తర్వాత అక్కడ చేస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే హరిబాబు క్యాన్సర్ హాస్పిటల్కి పంపిస్తారు మీకు. నాకు ప్రతిదీ కూడా ఇన్ఫార్మ్ చేయాలి, ఓకే తల్లి? ప్రతిదీ ఇన్ఫార్మ్ చేయాలి. మీరు ఏ ఫైనాన్షియల్ కానీ ఏదైనా ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి, ఓకేనా? ప్రతిదీ నాకు ఇన్ఫార్మ్ చేయాలా మీరు. మళ్ళీ ఈ అడ్రస్ పోండి, మీరు డైరెక్ట్ అడ్రస్. మరి ఓకే.
ఇద్దరు అలా వచ్చేస్తారా? వచ్చేయండి.
జాగ్రత్త, ఓకేనా?
మొన్న శివరాత్రి టైంలో అయితే బాగుండు. శివరాత్రికి బాగుండు.
2-3 మంత్స్ నేను ముందే చెప్పాను. ముందే చెప్పాను.
శివరాత్రి.
ఇక్కడ ఈ ఊరే. సీరియస్గా. నాకు అప్పుడు చెప్పుంటే మరి క్యాన్సర్ పేషెంట్స్ దాదాపు 9 పేషెంట్స్ బాగా చేశాను. ఓకేనా? ఓకే అమ్మా. ఓకే.